హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు చంద్రగ్రహణం కదా, మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. చంద్రగ్రహణం ఎప్పుడైతే భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో వస్తుందో నీడ వల్ల చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్నే మన హిందూ సాంప్రదాయంలో రాహుకేతువుల వల్ల ఈ చంద్రగ్రహణం సూర్యగ్రహణం వస్తున్నాయని అంటారు. రాహుకేతులు అనేవి ఛాయాగ్రహాలు, అంటే యాక్చువల్గా అవి లేవు, షాడోస్ని మనం ఛాయాగ్రహాలుగా అంటాం. చంద్రగ్రహణం ఫామ్ అయినప్పుడు కంప్లీట్ చంద్రగ్రహణం, పార్షియల్ చంద్రగ్రహణం. పార్షియల్ చంద్రగ్రహణం అంటే పెనంబ్రా అని ఫామ్ అవుతుంది. పెనంబ్రా అంటే పార్షియల్గా lighter side of the shadow పడినప్పుడు పెనంబ్రా అనేది ఫామ్ అవుతుంది. గ్రహణం స్టార్ట్ అయిన ఛాయలు అనమాట అవి. అంబ్రా అంటే ఏంటంటే darker side of the shadow. ఇది కంప్లీట్గా మనకి భూమి యొక్క షాడో మొత్తం చంద్రుడి మీద పడినప్పుడు మూన్ అనేది రెడ్డిష్ ఆరెంజ్ టోన్లో కనిపిస్తుంది. దాన్నే మనం బ్లడీ మూన్ అని కూడా అంటాం. ఇప్పుడు మన పెద్దవాళ్ళు వాటర్ తాగకూడదు, లేకపోతే ఫుడ్ తీసుకోకూడదు అని ఎందుకు చెప్తారంటే, సన్ వల్ల మనకి ఫోటోసింథసిస్ అయ్యి దానివల్ల మనకి ఎలా అయితే వెజిటేషన్ వస్తుందో, ఈ టైంలో మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి పెరుగుతాయి. మైక్రో ఆర్గానిజమ్స్ పెరగటం వల్ల ఫుడ్ కంటామినేషన్ అవ్వటం కానివ్వండి, వాటర్ కంటామినేషన్ అవ్వటం కానివ్వండి, వీటి వెనకాల సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఈ ఛాయాగ్రహాల్లో ఈ ఎక్లిప్స్ వస్తూ ఉంటుంది కాబట్టి కేతు అనేవాడు మనకి మోక్షకారకుడు. అదేవిధంగా స్పిరిచువల్ గ్రోత్కి వాటన్నిటికి కూడా కేతువే ప్రధానంగా చెప్తూ ఉంటారు. ఈ టైంలో ఏదైతే ఏదన్నా జపం చేసుకున్నా, పూజ చేసినా, స్తోత్రాలు చదువుకున్నా అవి రెట్టింపు ఫలితాలు, ఎక్కువ ఫలితాలు వస్తాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సో మీలో ఎంతమంది ఈ గ్రహణాన్ని చూడబోతున్నారు? మా ఛానల్లో మీరు ఎలాంటి కంటెంట్ చూడాలని అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Subscribe to our channel.